ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు 29 నుండి 32 వరకు చెప్పుకుందాం. 29. వీరు వారు మనలను కొట్టాలని అన్నారు. వెంకయ్య ఒక తట్టు, మాదిగవారు మాలవారు ఒక తట్టు, ఒకటిగా ఉన్నారు. సద్గుణము ఉన్నది ఒకవైపు. ఎక్కడ ఉన్నది? ఎవరి పొదలో ఉన్నది? ఇప్పుడు మనం ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ముందుగా వెంకయ్య అనే పేరుకి అర్థం తెలుసుకుందాం. వెం అంటే పాపములను, క అంటే కటకి అంటే పోగొట్టువాడు, అంటే భగవంతుడు. మన పాపాలను పోగొట్టేవాడు ఎవరు? సాక్షాత్ భగవంతుడు. ఇక్కడ మాదిగవారు మాలవారు అంటే జాతిని ఉద్దేశించి చెప్పబడినది కాదు. మాదిగవారు అంటే భగవంతుడిని తమ వాడిగా చేసుకున్నవారు. మాలవారంటే భగవంతుడు అనుగ్రహించి తన కంఠమునందు మాలలుగా పుష్పమాలలుగా ధరింపబడినవారు. వీరందరూ ఒక పక్క ఉన్నారు. మాదిగవారు మాలవారు సద్గుణమును అంటే సత్యమును దర్శిస్తే భగవంతుడు వెంకయ్య వారు ఒకటిగానే ఉంటారు. ఎవరు ఎవరి పొదలో అంటే ఏ ఇంటిలో బంధింపబడలేరు. గీతావాక్యం 30. 84 కోట్ల జీవాత్మ బ్రహ్మ సృష్టిలో వెంకయ్య ఉన్నాడు. అంటే అర్థం, బ్రహ్మ సృష్టిలో 84 కోట్ల జీవాత్మలున్నాయి. ఈ సమస్త ఆత్మలలో భగవంతుడు వెంకయ్య ఉన్నాడు. 31. రామ రామ కృష్ణ కృష్ణ మాధవ వాసుదేవ భజన చేయమని దేవుడు పలికినాడు. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. దేవుడు అనగా ఎవరు? వెంకయ్య. మనకున్న సమస్త పాపాలను పోగొట్టే భగవంతుడు ఆ దైవము సాక్షాత్ భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారు రామ రామ కృష్ణ కృష్ణ మాధవ వాసుదేవ అనే భగవంతుని భజన చేయమని పలుకుతున్నారు.
కాబట్టి ప్రతిరోజు మనకున్న సమయంలో కొంత సమయమైనా భజన చేయడానికి సమయం తప్పకుండా కేటాయించాలి. భజన చేసేవాళ్ళని పైవాళ్ళు ఫోటో తీస్తుండ్లా అయ్యా అని చెప్పారు శ్రీ స్వామివారు. కాబట్టి తప్పకుండా ప్రతిరోజు భజన చేయడానికి ప్రయత్నించండి. 32. ఇప్పుడు మాల ఇంటికాడ ఎవరు ఉన్నట్లు? మాల మాదిగ వారి ఇండ్లకు ఇప్పుడు ఎవరు అన్నాడు చినస్వామి? ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. మాలవారి ఇంటి యందు మాదిగవారి ఇంటి యందు ఇప్పుడు ఎవరు ఉన్నారంటే చినస్వామి ఉన్నారు. ఇక్కడ చినస్వామి అంటే ఎవరు? మీ వెంకయ్య, పరబ్రహ్మస్వరూపుడు. ఈ వెంకయ్యే 84 కోట్ల జీవాత్మలలో భగవంతుడై ప్రకాశిస్తున్నాడు. కాబట్టి ప్రతి జీవిలోనూ వెంకయ్య స్వామి ఉన్నారని దృష్టిలో ఉంచుకొని అందరితో సమానంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. ఓం నారాయణ ఆది నారాయణ. గీతావాక్యములు 29 నుండి 32 వరకు పూర్తయ్యాయి. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు 33 నుండి 37 వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.